Medak జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో సిపిఎం నాయకులు బంద్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా వామపక్షాలు ఇచ్చిన బంద్ పిలుపు మేరకు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. మండల కేంద్రంలో కార్మికులు భారీ ర్యాలీ నిర్వహించి వ్యాపార సంస్థలను మూసివేయిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ కార్మికులను మోసం చేసిందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా ఆందోళన చేపట్టారు. కార్మికులందరికీ కనీస వేతనం అమలు చేయాలని, ఈఎస్ఐ పీఎఫ్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. కార్మికుల కనీస వేతనం అమలు చేసి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో హమాలి సంఘం మండల అధ్యక్షులు వెంకట సాయిలు, లక్ష్మణ్, వెల్దుర్తి గ్రామ పంచాయతీ సిబ్బంది, కార్మిక సంఘం నుంచి పెంటయ్య, యాదయ్య, సుధాకర్, యేసు, పోచమ్మ, బాలమణి, నందు, లక్ష్మి, శోభ, బాలపోచయ్య, నర్సింహులు, బాలయ్య, ఎల్లం, బాలయ్య, నర్సింహులు, మానేపల్లి జీపీ, మధు, యాదగిరి స్వామి, సత్యనారాయణ, ఇంకమ్మ తదితరులు పాల్గొన్నారు.
సమ్మె నిర్వహించడం జరుగుతుంది. నరేంద్ర మోడీ లేబర్ కోడ్ ఇరవై ఒక లేబర్ కోడ్ కొత్తగా తెచ్చిండు కాబట్టి ఈ సందర్భంగా అన్ని షాపులు బంద్ చేస్తున్నాము. కంపెనీలు కానీ, ఆశా వర్కర్లు కానీ, గ్రామ పంచాయతీ కానీ అందరికి వ్యతిరేకంగా చట్టాలను తీసుకొస్తుంది కాబట్టి ఈ నిరసనను బ- బంద్ పెడుతున్నాం. కొన ఈ బంద్ కొనసాగించడానికి అందరూ మద్దతు ఇచ్చారు.